అవనిగడ్డలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ రాజశేఖర స్వామి దేవస్థాన నూతన చైర్మన్ ఘంటసాల రాజమోహన్ రావు ప్రమాణ స్వీకార మహోత్సవం పండుగ వాతావరణంలో జరిగింది. అవనిగడ్డలోని శ్రీ రాజశేఖర స్వామి వారి దేవస్థానం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం ఘనంగా జరిగింది. దేవాదాయ శాఖ ఈవో యార్లగడ్డ శ్రీనివాసరావు నూతన చైర్మన్ ఘంటసాల రాజమోహన్ రావుతో పాలకవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ చరిత్ర ప్రఖ్యాతి కలిగిన రాజశేఖర స్వామి వారి దేవస్థానం మరింతగా అభివృద్ధి చేసేందుకు ముందుకు వచ్చే దాతల సహకారాన్ని నూతన పాలకవర్గం సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కూటమి ప్రభుత్వం దేవస్థాన పాలక మండలిలో అన్ని కులాల వారికి ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలిపారు. ధర్మకర్తల మండలి ట్రస్ట్ బోర్డు నూతన చైర్మన్ గా ఘంటసాల కన్నయ్య, ట్రస్టీలుగా అన్నపరెడ్డి వెంకటేశ్వరమ్మ, అవనిగడ్డ రమేష్, గాలం దుర్గా, కోసూరు అవినాష్, వెనుతురు పిల్లి వెంకటేశ్వరరావు, గోళ్ల హంస, విష్ణుబొల్ల లక్ష్మీ నరసమ్మ, ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఘంటసాల సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన పాలక మండలి ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, నియోజకవర్గ జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రావు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు Kanaparthi Srinivasarao, T V market committee chairman Kolluru Venkateswararao, Janasena party జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, మండల పరిషత్ అధ్యక్షురాలు తుంగల సుమతీదేవి, టీడీపీ నాయకులు పర్చూరి దుర్గాప్రసాద్, బండే రాఘవ, బీజేపీ నియోజకవర్గ నాయకులు జీవి నగరాయలు, నియోజకవర్గ కూటమి పార్టీ నాయకులు, దాతలు, భక్తులు పాల్గొన్నారు.
ఉంది. రథాకారంలో నిర్మించబడ్డ మొట్టమొదటి దేవాలయం మన అవనిగడ్డ లక్ష్మీనరసింహ దేవాలయం. అది మనందరూ కూడా గర్వించదగ్గ విషయం. అయితే వాళ్ళ రథాకారంలో ఉంటే కోనార్క్ అని చెప్పి చెప్తారు, కానీ కోనార్క దేవాలయం కంటే ముందే నిర్మాణం అయింది మన అవనిగడ్డ దేవాలయం. అలాంటి ప్రసిద్ధమైన దేవాలయం పక్కన ఉన్న ఉన్నది. దానికంటే కూడా అవనిగడ్డలో భక్తులు ఎక్కువగా వచ్చేది శివాలయం. ఎందుకంటే శివుడు బోలాశంకరుడు కదా, అడగగానే ఆయన వరాలు ఇస్తాడని చెప్పి ఇక్కడ పరిగెత్తుకొస్తారు. విష్ణు అంత త్వరగా ఆయన దొరకడు. అందుచేత శివాలయం మీద ఎక్కువ మక్కువ అవనిగడ్డలో. ఎంతోమంది దాతలు ఈ దీన్ని అభివృద్ధి చేయడంలో దోహదపడ్డారు. మొట్టమొదటిగా మనం గుర్తుంచుకోవాల్సిన వ్యక్తి తంగిరాల వీరయ్య గారు. ఆయన షష్ఠి పూజ సందర్భంలోనే నవగ్రహ మండప నిర్మాణం జరిగింది. అలాగే అవనిగడ్డ లంకమ్మ గుడి ఇవాళ ఏదైతే మనం చూస్తున్నామో మండపం కట్టించింది కూడా తంగిరాల వీరయ్య గారు. ఆ రకంగా ఎంత అప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఎంతమంది దాతలు ఈ గుడి అభివృద్ధికి దోహదపడ్డారో వారందరిని కూడా మనం ఈ రోజున గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే చాలామంది భక్తులు ఈ దేవాలయానికి వస్తున్నారు, వచ్చి వారు ఏదో రకమైన సహాయం కూడా అందిస్తున్నారు. ఈ దేవాలయ అభివృద్ధికి పదవులతో సంబంధం లేకుండా కేవలం భక్తితో ఈ దేవాలయ అభివృద్ధి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నానని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను. దాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ దేవాలయ మీద భక్తి ప్రపత్తులతో ఈ దేవాలయానికి సేవ చేస్తున్నారో వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత మాత్రం ఈ నూతన ధర్మకర్తల మండలికి ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తున్నాం. చాలామంది ఇక్కడ అన్నదానాలు చేశారు, లేకపోతే అనేక పూజలకి ఇక్కడ మీ డబ్బు ఎంత ఉందో తెలియదు, కానీ ఇక్కడ ఏ ఉత్సవం అయినా కూడా దాన్ని కేవలం భక్తుల యొక్క దాన ధర్మాలతో సాగిన విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. అంచేత ఈ గతంలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ మాత్రం మీరు అవరోధం కల్పించమాకండి. కొత్తగా మీరు ఎవరితో ఇంకా దీనికి సహకారం అందించుకొని తీసుకుంటారన్నది చాలా ప్రధానమైన విషయం. ఈ రోజున ఎవరైనా కూడా ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, దేనికి విరాళాలు ఎవరు, ఒక దేవాలయం అంటే మాత్రం ఖచ్చితంగా విరాళం ఇస్తారు. అందుకని దీన్ని అభివృద్ధి చేయడం పెద్ద కష్టసాధ్యమైన విషయం కాదు. అయితే మనం ఇచ్చిన పైసా ఇక్కడ సద్వినియోగం అవుతుందన్న నమ్మకం మాత్రం కలిగించాలి. ఆ నమ్మకం కలిగిస్తే ఈ దేవాలయం మీద అభిమానం ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మీకు ఏ ఏది కట్టాలన్నా కూడా గవర్నమెంట్ గురించి కూడా ఆలోచించక్కర్లేదు, దాతలు కూడా చాలా ముందుకు వచ్చి ఇచ్చే పరిస్థితులు ఉంటాయి. దానిని ఇవాళ ఈ నూతన ధర్మకర్తల మండలి ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం అంతేనే ఉంది. చేయాలని చెప్పిన ఆలోచన ఉంది కనుక నిర్మాణాలు దేవాలయాల్లో కూడా జరగాలని చెప్పి ఆలోచించారు తప్ప నిర్మూలన చేసే మనిషి కాదు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు అయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన సనాతన ధర్మాన్ని ఇవాళ పరిరక్షించడానికి ఆయన నడుము కట్టాడు. అంచేత ఇవన్నీ వాళ్ళిద్దరూ కూడా ఒక ఆలోచనతో ఉన్నారు కనుక ఇవాళ మనం దేవాలయాన్ని ఇంకెంత పవిత్రంగా ఎంత పురోగమన దిశలో మనం తీసుకెళ్లాలో మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఆ దిశలో నలుగురి చేత మంచి అనిపించుకునే రీతిలో మాత్రం మీరు వ్యవహరించాలని చెప్పి మాత్రం కోరుకుంటూ, సమాజంలో భక్తి అయితే పెరుగుతుంది కానీ విశాల హృదయం మాత్రం కలగట్లేదు, మాత్రం చాలా బాధాకర విషయం. భగవంతుడు ఎప్పుడు ఏం చెప్పాడు? భగవంతుడు చెప్పింది ఏదైనా మనం ఆచరిస్తున్నామా? ఈ పరమశివుడిని ఏమంటారు? గరళ కంఠుడు అంటారు. ఆయన గరళాన్ని ఇవాళ కంఠం దగ్గర నల్లగా మచ్చ కనపడింది, ఎందుకంటే ఆయన విషాన్ని మింగాడు. దేనికోసం? మన కోసం. అట్లాగే మనకి ఏదైనా తటస్థపడేటప్పుడు ఆ విషయాన్ని మనం గొంతులో పెట్టుకోవాలి తప్ప బయట మాట్లాడకూడదు. ఎప్పుడైతే మన యొక్క ఆలోచన ధోరణి ఎప్పుడు మన మాటల ద్వారానే బయటపడింది.
అంచేత మా మధురమైన భాషణం చాలా అవసరం ప్రతి ఒక్కరికి కూడా. అందరూ మనకు అనుకూలంగా ఉండాలని చెప్పి అనుకుంటాం, పెద్ద పొరపాటు. అందరూ అనుకూలంగా అయితే చాలా ప్రమాదం కూడా. అందుకని కొందరు విమర్శించే వాళ్ళు కూడా ఉండాలి. ఉంటేనే కొంచెం మనం జాగ్రత్తగా వ్యవహరిస్తాం. అంతే విమర్శించాడని చెప్పేసి వాడు ఏదో తల తీయాలని చెప్పి మన దగ్గర ఉండకూడదు. అంచేత ఇవాళ భగవంతుడు అంతరార్థం ఏంటి, భగవంతుడు ఏ విధంగా ప్రేమను కురిపించాడు, ఏ విధంగా మనల్ని ఆయన రక్షిస్తున్నాడు, ఆ విషయాన్ని గుర్తుంచుకుని మనం కూడా సమాజాన్ని రక్షించాలి, సమాజంలో తోటి వ్యక్తుల మధ్య ప్రేమను పంచాలని చెప్పిన ఆలోచన కలిగినప్పుడే ఆ భక్తికి ఒక భావన కలిగిద్దని చెప్పి మాత్రం మనం చేస్తూ ఈ రోజున ఈ పదవి స్వీకారం చేసిన ధర్మకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.
ఈ దేవస్థానాన్ని తమ చైర్మన్గా వచ్చిన తర్వాత మీ శక్తి మేరకు ఇది చాలా పురాతనమైన దేవాలయాలు, విష్ణాలయం, గీతా మందిరం, శివాలయం ఇవన్నీ కూడా కంటిన్యూగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు. మరి దేవస్థానానికి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి పాలక మండలి సభ్యులు మరి హయాంలో దీన్ని మరింత అభివృద్ధి చేయాలని, మరి ఇందాక మా గణపతి శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు తావు లేకుండా దేవస్థానాన్ని పవిత్రంగా కాపాడాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.